దేశవ్యాప్తంగా ఉన్న అరవై ఏళ్ల నుండి తొంభై ఐదేళ్ల వయసు కలిగిన లక్షలాది మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపేలా భారత సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. పెన్షన్ చెల్లింపుల విషయంలో ప్రభుత్వాలు ఇన్నాళ్లుగా అనుసరిస్తున్న నిర్లక్ష్య వైఖరికి, యాదృచ్ఛిక నిర్ణయాలకు మరియు అనవసరమైన కాలయాపనకు ఈ తీర్పుతో అత్యున్నత న్యాయస్థానం శాశ్వతంగా అడ్డుకట్ట వేసింది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి మరియు పెన్షనర్ గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, పెన్షన్ అనేది ప్రభుత్వాలు దయతో వేసే భిక్ష లేదా బహుమానం కాదని, అది ఉద్యోగి తన జీవితకాలం చేసిన సేవకు ప్రతిఫలంగా పొందే వాయిదా వేయబడిన వేతనం అని, అది వారి పవిత్రమైన హక్కు అని కోర్టు స్పష్టం చేసింది. ఈ హక్కును హరించే లేదా తగ్గించే అధికారం ఏ ప్రభుత్వానికి లేదని తేల్చి చెప్పింది. ముఖ్యంగా పెన్షన్ చెల్లింపుల్లో జరుగుతున్న జాప్యంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జీవిత చరమాంకంలో ఉన్న వృద్ధులు తమకు రావాల్సిన డబ్బుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి రావడం అత్యంత బాధాకరమైన విషయమని, ఇది వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే కాకుండా రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కుకు భంగం కలిగించడమేనని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. సమయానికి పెన్షన్ అందక వైద్య చికిత్సలు ఆగిపోవడం, మందులు కను కొనుక్కోవడం, కుటుంబాలు అవసరాలు తీర్చుకోలేక వృద్ధులు పడుతున్న మానసిక క్షోభను కోర్టు పరిగణలోకి తీసుకుంది. పెన్షన్ ఆలస్యం అనేది కేవలం ఆర్థికపరమైన అంశం మాత్రమే కాదని, అది వృద్ధులు జీవన ప్రమాణాలను, ఆరోగ్యాన్ని మరియు వారి గౌరవాన్ని ప్రత్యక్షంగా దెబ్బతీస్తుందని ఆరోపించింది. ప్రభుత్వాలు తమ ఆర్థిక లోటును లేదా నిధుల కొరతను సాకుగా చూపి పెన్షన్లను ఆపడం లేదా ఆలస్యం చేయడం చెల్లదని సుప్రీంకోర్టు గట్టిగా హెచ్చరించింది. అలాగే ఉద్యోగి పదవి విరమణ చేసిన మరుక్షణం నుంచి వారికి పెన్షన్, గ్రాట్యుటీ మరియు ఇతర రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందడం వారి హక్కు. డిఏ తగ్గింపులు, ఇంక్రిమెంట్లు నిలిపివేతలు లేదా పెన్షనర్లలో వర్గీకరణలు సృష్టించి కోతలు విధించడం వంటి చర్యలను ఇకపై ఉపేక్షించేది లేదని స్పష్టం చేసింది. అలాగే డిఎస్ నక్కారా కేసులో ఇచ్చిన తీర్పు స్ఫూర్తిని ఈ సందర్భంగా కోర్టు మరోసారి గుర్తు చేస్తూ, పెన్షన్ అనేది సామాజిక భద్రతలో భాగమని, అది ప్రభుత్వ బాధ్యత అని నొక్కి చెప్పింది. అంతేకాకుండా కోర్టు తీర్పులను అమలు చేయకుండా ఉండేందుకు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దొడ్డిదారిన తీసుకొస్తున్న వాలిడేషన్ బిల్లులపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కోర్టు ఆదేశాలను పక్కన పెట్టడానికి చట్టపరమైన లొసుగులను వెతుక్కోవడం, కొత్త చట్టాలను సృష్టించడం రాజ్య రాజ్యాంగ విరుద్ధమని, ఇలాంటి చర్యలు వృద్ధుల హక్కులను కాలరాయడమేనని మండిపడింది. ఇటువంటి చర్యలకు పాల్పడవద్దని ప్రభుత్వాలకు గట్టి వార్నింగ్ ఇచ్చింది. అలాగే పెండింగ్లో ఉన్న బకాయిలు, డిఏ సవరణలు మరియు ఇతర అన్ని రకాల చెల్లింపులను ఎటువంటి ఆలస్యం లేకుండా వెంటనే విడుదల చేయాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ తీర్పు దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లకు ఒక సంజీవని లాంటిదని ఆర్థిక నిపుణులు మరియు ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, వృద్ధాప్యంలో ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవంగా బతకడానికి దొరికిన భరోసా. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈ తీర్పు ఇక్కడి పెన్షనర్లకు కొండంత ఊరటనిస్తుంది. రాష్ట్రంలో చాలా కాలంగా రిటైర్డ్ అయిన వారికి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్, గ్రాట్యుటీ, కమ్యుటేషన్ మరియు సరెండర్ లీవ్, లీవ్ ఎన్కాష్మెంట్ వంటివి పెండింగ్లో ఉన్నాయి. అలాగే రెండు వేల పద్దెనిమిది నుంచి పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం, డిఆర్ బకాయిలు లక్షల రూపాయల్లో పేరుకుపోయాయి. సుప్రీంకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలో ప్రభుత్వం వీరికి సంబంధించిన నిధుల విడుదలకు విధి విధానాలు రూపొందించి త్వరలోనే బకాయిలన్నీ చెల్లించే అవకాశం ఉంది. ఇది నిజంగా పెన్షనర్లందరికీ ఒక శుభ పరిణామం.